హాయ్ అండి అందరికీ, జై భవానీ. లైవ్లో అయితే ఇరవై ఒక్కళ్ళు ఉన్నారు. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ హాయ్ అండి, నమస్తే, జై భవానీ. హాయ్ అండి, జై భవానీ.
నమస్తే నమస్తే, జై భవానీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా రోజులు అవుతుంది లైవ్ పెట్టక, మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది ఇవాళ అయితే పెట్టాను. లైవ్లో అయితే ఇరవై నలుగురు ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైవ్ లైక్ వచ్చిద్ది. అందరికీ జై భవానీ. అందరు బాగున్నారా? హాయ్ అండి, హాయ్. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ లైక్ ఇవ్వండి. బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం, అంత భవానీ దయ. Thanks అండి. ప్లీజ్ పది మంది అయితే లైవ్లో ఉన్నారు. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వచ్చింది. ఎలా ఉన్నారు మన వాళ్ళందరూ? యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ లైవ్కి వస్తారా రారా అని ఒకసారి పెడదాం, చాలా రోజులు అవుతుంది, నెలలు అవుతుంది అని చెప్పి వాళ్ళు పెట్టాను. లైవ్లోకి అయితే వస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఛానల్ ఉంటే రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను.
ఓకే, బాయ్ అండి. లైవ్లోకి అయితే ఎవరు రావట్లేదు, వచ్చినా కానీ కామెంట్ చేయట్లేదు. వస్తానికైతే వస్తున్నారు కానీ ఇరవై మంది అలాగా కామెంట్ అయితే చేయట్లేదు, లైక్ ఇవ్వట్లేదు. హాయ్ హాయ్ అండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైవ్కి వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. హాయ్, బాగున్నాం బాగున్నాం భవానీ, మీరు బాగున్నారా? ఎలా ఉన్నారు? చాలా రోజులకి లైవ్ లేకి వచ్చావు. Thank you like చేసినందుకు. లైవ్కి వచ్చి ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ జై భవానీ. ఎక్కడ హైదరాబాద్ ఉన్నారా? నేనైతే లైవ్ పెట్టక నాలుగు నెలలు ఏమో అవుతుంది. ఇవాళ పెట్టాను. అయినా గుర్తున్నానా లేదా యూట్యూబ్ ఫ్రెండ్స్కి ఒకసారి పెడదాం, వస్తారా రారా లైవ్ కానీ పెట్టాను. అక్క అవునా? అందరూ బాగుండాలి అమ్మదయ్య. Hi hello. అవునా?
వచ్చారా? హాయ్ అండి అందరికీ. ఆహా. ఓకే మరి అందరికీ బాయ్. ఉంటాను. ఎక్కువసేపు లైవ్లో ఉండకూడదు, లైవ్ పెట్టకూడదు, అసలు చూద్దామని చెప్పేసి. వాచ్ టైం అంతా పూర్తిగా తగ్గిపోయింది నాకు. పదిహేను వందలు ఉండేది మొత్తం వచ్చేసి ఇప్పుడు రెండు వందలకు వచ్చేసింది. పదిహేను వందల నుంచి రెండు వందలు మూడు వందలు ఉంది. అసలు వస్తారా రారా లైవ్ లేకని పెట్టాను. లైవ్ అయితే పెట్టకూడదు, ఎక్కువ ధ్యానంలో ఉండాలి. అమ్మ మాట సరించుకుంటే ఎప్పుడు ధ్యానంలోనే ఉండాలి. చూద్దామని పెట్టాను. చాలా thanks, గుర్తున్న వాళ్ళు వచ్చారు. యూట్యూబ్ నుంచి ఇద్దరైతే వచ్చారు మన వాళ్ళు. Thanks వచ్చినందుకు గుర్తుపెట్టుకొని నన్ను. అందరికీ జై భవాని, బాయ్. పావు పావు గంట అయింది లైవ్ పెట్టి. మ్యాక్సిమం అయితే ఒక గంట అన్న పెట్టాలి, పెట్టలేను.
అందరికీ జై భవానీ. బాయ్. కుదిరితే ఇంకో రోజు పెడతాను. ప్లీజ్. ఇరవై ఆరుగురు ఉన్నారు లైవ్లో. స్కీమ్ మీద డబల్ టచ్ ఇవ్వచ్చు కదా లైవ్లో ఉన్న వాళ్ళందరూ, లైక్ వచ్చేసిద్ది. లైక్ ఇవ్వండి లైవ్లో ఉన్న వాళ్ళు. హాయ్ హాయ్ అండి, హాయ్. అందరికీ జై భవానీ. లైకులు రావట్లేదు. ఇరవై ఏడు నుంచి ఒక్కసారి సడన్గా పదిహేడు వచ్చారు జనం. లైక్ ఇవ్వండి ప్లీజ్.